తాడేపల్లి లక్ష్మీకాంతారావు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన ఒక భారతీయ చలనచిత్ర నటుడు మరియు చలనచిత్ర నిర్మాత. అతను 400కు పైగా తెలుగు పౌరాణిక, సాంఘిక మరియు జానపద చిత్రాల్లో నటించాడు. అతను కొన్ని హిందీ, కన్నడ మరియు తమిళ సినిమాలలో కూడా నటించాడు. హేమ ఫిల్మ్స్ బ్యానర్పై దాదాపు 5 చిత్రాలను నిర్మించారు. 1960వ దశకంలో అతను ఎన్టీ రామారావు మరియు అక్కినేని నాగేశ్వరరావులతో పాటు తెలుగు సినిమాలోని ప్రధాన నటులలో ఒకరు. పౌరాణిక తెలుగు సినిమాలో నారదుడి పాత్రను పోషించడంలో కాంతారావు చాలా ప్రసిద్ధి చెందారు. అతను ఇతర పాత్రలను పోషించాడు, ముఖ్యంగా శ్రీకృష్ణుడు, అర్జునుడు, పాండురాజు మరియు లక్ష్మణుడు. కాంతారావు అనేక జానపద చిత్రాలలో నటించారు మరియు కంచె మరియు కత్తి యుద్ధంలో ప్రసిద్ధి చెందారు. వీటిలో చాలా సినిమాలకు జానపద బ్రహ్మ బి. విఠలాచార్య దర్శకత్వం వహించారు. కాంతారావు నవంబర్ 16, 1923న గుడిబండ గ్రామంలో కేశవరావు మరియు సీతారామమ్మ దంపతులకు జన్మించారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఇది రుధిర్గోద్గారి సంవత్సర కార్తీక సుధా అష్టమి రోజుకి అనుగుణంగా ఉంటుంది. వారి పూర్వీకులు తాడేపల్లి గ్రామానికి చెందినవారు కాబట్టి ఇది వారి ఇంటి పేరుగా మారింది. తరువాతి ఏడాది తండ్రిని కోల్పోయాడు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం గుడిబండ మరియు ఖమ్మంలలో జరిగింది. అతను తన అమ్మమ్మ నుండి పురాణాలు మరియు హిందూ పురాణ కథలను బహిర్గతం చేశాడు. సురభి నాటక బృందం వారి గ్రామాన్ని సందర్శించింది. వారి వృత్తిపరమైన ప్రదర్శనలకు ముగ్ధుడై బాలమిత్ర నాట్యమండలి స్థాపించి తన స్నేహితులతో కలిసి గయోపాఖ్యానం మరియు మధుసేవ నాటకాలను ఆడేవాడు. అతను సురభి బృందంలో శ్రీకృష్ణ లీలల్లో బ్రహ్మ పాత్రను పోషించాడు మరియు తరువాత మధుసేవ, కనకతార, తెలుగుతల్లి నాటకాలలో నటించాడు. నాటక కార్యక్రమాల నుంచి తప్పుకునేందుకు తెనాలి పంపారు. తెనాలి, పులిపాటి లక్ష్మీనారాయణ వంటి దిగ్గజాలతో నాటక కార్యక్రమాలలో చాలా చురుకుగా ఉండేవారు. రెంటచింతల సత్యనారాయణ, బండ కనకలింగేశ్వరరావు ఉండే వీధిలోనే అతడు ఉండేవాడు. అతను 1950లో మద్రాసుకి మారాడు మరియు హెచ్ఎం రెడ్డి యొక్క రోహిణి పిక్చర్స్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన టి. కృష్ణమాచారి వద్ద ఉండేవాడు. హెచ్ఎం రెడ్డి 1951లో నిర్దోషిలో ఒక చిన్న పాత్రను మరియు 1953లో ప్రతిజ్ఞ కోసం హీరోగా అతనికి అవకాశం ఇచ్చారు. అతను 450 చిత్రాలలో మరియు సుమారు 100 చిత్రాలలో హీరోగా నటించారు. అయితే ఇతర పాత్రలలో విభిన్న పాత్రలను పోషించారు. వాటిలో జయసింహ, శ్రీకృష్ణ పాండవీయం, గురువును మించిన శిష్యుడు, లవకుశ, నర్తనశాల, పాండవ వనవాసం అన్ని కొన్ని ప్రముఖ పాత్రలు ఉన్నాయి. 2008లో కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో బాలకృష్ణతో పాండురంగడు అతని చివరి చిత్రం.
అతను తమ సమకాలీనులంత ధనవంతుడు కానప్పటికీ అతను సౌకర్యవంతంగా ఉన్నాడు. అతను 1969 మరియు 1974 మధ్య కాలంలో సప్తస్వరాలు, గండరగండుడు, ప్రేమజీవులు మరియు గుండెలు తీసిన మొనగాడు అనే 4 సినిమాలు చేసి తన మునుపటి సంపాదన మొత్తాన్ని కోల్పోయాడు. అతను చేసిన చివరి చిత్రం స్వాతి చినుకులు. దానితో అతను ఇంటిని కూడా విక్రయించాడు. ఆ తరువాత హైదరాబాదుకు మకాం మార్చారు. అతను సుశీల అనే ఆమెను వివాహం చేసుకున్నాడు మరియు 1942లో ఒక కుమార్తె జన్మించింది. కుమార్తె చిన్నతనంలోనే మశూచితో మరణించింది. వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు కేశవ్ అని పేరు పెట్టారు. సుశీల అస్వస్థతకు గురైనది. అతను 1950లో మరియు హైమావతిని వివాహం చేసుకున్నాడు. తరువాత సుశీల అనారోగ్యంతో మరణించింది. అతని కొడుకు కూడా చిన్నతనంలో టైఫాయిడ్ జ్వరంతో చనిపోయాడు. అతనికి ప్రతాప్, కేశవ్, సుశీల, రాజా మరియు సత్యం అనే కుమారులు రెండవ భార్య ద్వారా జన్మించారు మరియు ఒక కుమార్తె కూడా ఉన్నది. ఆయన కుమారుడు రాజా సుడిగుండాలు, ప్రేమజీవులు, గండరగండుడు, గుండెలు తీసిన మొనగాడు, స్వాతి చినుకులు, ఉక్కుపిడుగు, రాజసింహ వంటి చిత్రాల్లో నటించారు. ఆయన కుమారుడు సత్యం కూడా సప్తస్వరాలు, ప్రేమజీవులు, గండరగండుడు చిత్రాల్లో నటించారు. అతను క్యాన్సర్ సమస్యల కారణంగా మార్చి 22, 2009న హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో రాత్రి 9:50 మరణించాడు. లవకుశలో లక్ష్మణుడి పాత్రకు జాతీయ రాష్ట్రపతి అవార్డుని అందుకున్నారు. 2000 సంవత్సరంలో ఆయన నటనకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతో సత్కరించింది. అతని పుస్తకం అనగనగా ఒక రాకుమారుడు 2007 సంవత్సరానికి ఉత్తమ పుస్తకంగా నంది అవార్డును గెలుచుకుంది.